ఒక్కసారి ఆలోచించండి, ఈ టెంపుల్ నుంచి మిమ్మల్ని సస్పెండ్ చేశారు అంటే మీ బంధువులలో మీ పరిస్థితి ఏముంటుంది, మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ పరిస్థితులు ఏముంటాయి చూసుకోండి. ఒక్కసారి బయట అది పేపర్లో కానీ వీడియోలో కానీ నా దృష్టికి కానీ వస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి నాకు నిన్న రెండు వీడియో క్లిప్లు వచ్చాయి, ఇంకొకసారి ఇలా వస్తే మాత్రం నేను స్పేర్ చేయను, సస్పెండ్ చేయను. ఎందుకంటే మనకు ఒక ట్రస్ట్ యొక్క నియమ నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయి. బట్ అది ఇంతకుముందు అమలు చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే అమలు చేస్తాను. టెంపుల్ యొక్క పవిత్రతను భంగం వాటిల్లితే సస్పెండ్ చేసి ఇంటికి పంపించను, పనిలో నుంచి తీసేయను. నేను ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపల వేపిస్తాను, ఎవరైనా కావచ్చు. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకసారి ఇటువంటివి ఏమీ రిపీట్ కాకుండా చూసుకోండి. దయచేసి అందరూ బాగా పనిచేయండి. మీ వెల్ఫేర్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి, మీ జీత సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి, మీ గ్రీవెన్సెస్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి. అంతేగాని వచ్చిన భక్తుల్ని మాత్రం కొంతమంది బయట వెళ్ళి రకరకాలుగా చెప్తున్నారు. ఈ టెంపుల్కు సంబంధించిన ఇష్యూస్లో బయట నెగిటివ్గా వెళ్తే మాత్రం అది ఎంతటి వాళ్ళైనా కానీ నేను క్షమించను. ఒక మనం ఏంటంటే సేవ చేయడానికి వచ్చాము, ఇక్కడ సేవ చేయాలి. నువ్వు వేరే రకంగా చేయాలనుకుంటే ఇక్కడ కాదు, నీకు బయట చాలా మార్గాలు ఉన్నాయి, అక్కడ చూసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి అర్థం చేసుకుని నేను ఎందుకు చెప్తున్నాను అర్థమైందా? Thank you.